కావచ్చు, చిన్న చిన్న ఫింగర్ ప్రింట్స్ ఆధారం చేసుకొని కావచ్చు, తర్వాత షూ ప్రింట్స్ లాంటివి ఆధారం కావచ్చు, అన్నీ చూసుకుంటూ వెళ్ళి టోటల్ ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్గా అంతా పోయిన మొత్తం ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. రెండు వందల నలభై ఏడు గ్రాముల బంగారము, ఆల్మోస్ట్ ఒక ఇరవై రెండు లక్షలు ఉంటుంది దాని వాల్యూ. వెండి రెండున్నర two point four K Gs recovery చేయడం జరిగింది. ఈ ఇతను నిందితుడు కూడా ఇంతకుముందు కొన్ని దొంగతనాలు చేస్తున్నారు. వీడి పేరు ఉసురుమర్తి గంగాజలం. ఇతను బ్యాడ్ వైసెస్కి అలవాటు పడిపోయి ఈ దొంగతనాలు అన్నీ చేస్తున్నాడు. ఇతని మీద ఉన్న సస్పెక్ట్ షీట్ని కూడా రీసెంట్గానే డీసీ షీట్.